అడుగడుగున స్త్రీ జాతికి అవమానం జరుగుతుంటే, భవితవ్యం నారి బ్రతుకు బాధామయమవుతుంటే, కొంతమంది కీచకులై స్త్రీలను వేధిస్తుంటే, కొంతమంది దుశ్శాసన గాథను తలపిస్తుంటే, రగిలింది ఈ వసుధ నిప్పులాగా, కదిలింది యో వనిత బాసటగా, చీకటి తెరలను చెరిపే KANTHIREKHA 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 KANTHIREKHA. పురాణాల్లో చెప్పినట్టి సుమతి కాదు, కలియుగ భారతమందు వెలిగే కాంతి. బెదిరించిన వారిని ఎదిరించే యువతి, భయపడిన వారికి భయమిచ్చే పడతి, విడువదు అన్యాయమెప్పుడు జరిగిన స్త్రీకి. KANTHIREKHA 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 KANTHIREKHA. ఆడదంటే అబల కాదు ఆదిశక్త్యని లోకానికి చాటి చెప్పవచ్చిన కాంత. మగువంటే మహిలోని సృష్టికర్తని, మగవాళ్ల అహంకారం అణచిన ఇంతి, మరవదు నీ చరితనెప్పుడు మహిళా జగతి. KANTHIREKHA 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 KANTHIREKHA.
నేనే నీకు thanks చెప్పాలి. ఎందుకో తెలుసా? మంచి పని చేసే అవకాశం నాకు కల్పించినందుకు.
సునీత గారు, నాకు తెలుసు మీరిక్కడ చాలా నరకం అనుభవిస్తున్నారు.
లేదు లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నాకేదో ఒకటి చెప్పు ప్లీజ్.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా వెంట పడద్దని?
రాత్రికి పాలల్లో విషం కలిపి తాగిస్తే తెల్లారేసరికి దరిద్రం వదిలిపోతుంది.
మనం అర్జెంటుగా ఇవాళ ప్లేస్కి వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి.
చాలా మంచి పని చేశావమ్మా కాంతి, నీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను.
రండి సార్, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయండి.
వీడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం.
వద్దు, వీణ్ణి మన ప్లేస్కి తీసుకురా. దయచేసి నన్ను ఒకసారి కలవండి ప్లీజ్. అరుణ, ఇంటి number 225, Banjara Hills, road number 17.
విచిత్రంగా ఉందే, తల్లిదండ్రులు బంధించడం ఏంటి?
ఏదైనా లవ్ ఎఫేర్ ఉందేమో.
ఏ మాధవి, ఇందులో ఉన్న ఫోన్ నంబర్కి డయల్ చేయి. ప్రశాంత్, ఈ నంబర్ చెప్పు.
040 240 6789.
నెంబర్ కరెక్టేనా?
100%.
ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు.
హలో.
హలో,
ఎవరు మాట్లాడేది?
అరుణ ఉందా ఆంటీ?
నువ్వెవరు? అరుణతో ఏం పని?
అది నేను తన క్లాస్మేట్ని ఆంటీ.
క్లాస్మేటా? ఎప్పుడు? ఎక్కడా?
అది బిఎస్సిలో.
ఏ కాలేజ్?
వనిత ఆంటీ.
ఒక్క నిమిషం ఉండు. లక్ష్మి, ఏ లక్ష్మి,
వస్తున్నానమ్మా. పిలిచారమ్మా?
అమ్మాయిని పిలు.
అలాగేనమ్మా.
ఫోన్.
హలో.
హలో అరుణ, నేను మాధవిని. మీకు మేమున్నాం నుంచి మాట్లాడుతున్నాను.
హలో మధు, ఏంటి విశేషాలు? చాలా రోజులైందే నిన్ను చూసి. నేనా? అవునే, ఈ మధ్య ఒంట్లో బాలేక ఎక్కడికి వెళ్ళట్లేదు. నువ్వే ఒకసారి రావచ్చు కదా, నేను చూసి చాలా రోజులైంది. వస్తావా? తప్పకుండా రావాలి. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.
Okay bye.
ఈ అరుణ చాలా తెలివైంది. వాళ్ళమ్మ ఇంకా డేంజర్. ఫోన్ కాల్ చేస్తేనే క్రాస్ ఎగ్జామిన్ చేసింది. మన సంస్థ పేరు చెప్పగానే అరుణ గుర్తుపట్టి వాళ్ళమ్మకు అనుమానం రాకుండా తెలివిగా మాట్లాడి మనల్ని ఇంటికి రమ్మంది. చెప్పండి, ఏం చేద్దాం?
ఇదేదో ఫ్యామిలీ వ్యవహారంలా ఉంది, లైట్ తీసుకుందాం.
అవును, వీళ్ళ కేసు డీల్ చేస్తే మనం ఇరుక్కునేలా ఉన్నాం. ఇగ్నోర్.
ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం?
లేదు, వెళ్దాం. ఈ కేసులో నిజానిజాలు తెలుసుకుందాం. ఎవరివైపు న్యాయం ఉంటే వాళ్లకు సహాయం చేద్దాం.
నీకు పిచ్చా కాంతి? కుటుంబ కలహాల్లో తలదూర్చితే ఏమవుతుందో తెలుసా?
కిరణ్, నీకో విషయం తెలియాలి. ఈ మధ్య డొమెస్టిక్ వయలెన్స్ కేసుల్లో సొంత తల్లిదండ్రి లేదా అన్నలు కూడా కోర్టులో నేరస్తులుగా నిరూపించబడ్డారు. ఆస్తి కోసమో పంతాల కోసమో అమ్మాయిల అస్తిత్వాలని టార్చర్ చేస్తున్నారు. ఉండు చూద్దాం. రేపు నేను మధు కలిసి వాళ్ళింటికి వెళ్తాం. తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం.
కాంతి, నేను నీతో వస్తాను.
నో విజిత, నీకు కిరణ్కి ఓ కేసు అప్పచెప్తున్నాను. అదొక ప్రేమ కేస్. సావిత్రి ప్రకాష్ అని ఇద్దరు ప్రేమించుకున్నారు, కలిసి బతుకుతున్నారు.
లివింగ్ టుగెదరా?
అలాంటిదే. అయితే అబ్బాయి మాత్రం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. మీరిద్దరూ వెళ్ళి ఆ పెళ్లి ఆపాలి. ఇదిగో ఈ కాగితంలో మొత్తం వివరాలున్నాయి, చూడు విజిత.
అన్యాయం. భార్య కావాలని పెళ్లి చేసుకుంటాడా? ఒక పక్క ఈమెతో కాపురం చేస్తూ. అసలు ఫ్యామిలీ అంటే డెఫినేషన్ తెలుసా ఆ స్కౌండ్రల్కి? ఛీ!
లివింగ్ టుగెదర్ మీద అమ్మాయిలకున్న ఇష్టం అబ్బాయిలకు లేదు. అబ్బాయిలకు సాంప్రదాయబద్ధంగా పెళ్ళి, పిల్లలు, మామూలు లైఫ్ కావాలి.
దానికి కారణం పెళ్లి అమ్మాయిలకు ఓ టార్చర్ అవ్వడమే. అత్తపోరు, భర్తపోరు, మామపోరు, అందరికీ సేవలు, బాధ్యతలు, పిల్లలు, చాకిరీ, విసిగిపోయి దీనికి ఇష్టపడుతున్నారు.
కానీ ఇలా కూడా సుఖంగా బతకనివ్వట్లేదుగా మీ మగజాతి.
హలో, ఎవడో ఏదో చేస్తే అందరినంటం బాగోలేదు.
సరే సరే, ఆపండి ఆర్గ్యుమెంట్స్. ఇలా ఆర్గ్యుమెంట్స్కి పోతే ఇప్పుడు తీర్చే సమస్య కాదు. జీవితమంటే అవగాహన, దాన్ని బట్టి మలుచుకోవాలి. ఇది కోర్టులు న్యాయవాదులు తీర్చే సమస్య కాదు.
ఓకే కిరణ్, రేపు ఎన్ని గంటలకి కలుద్దాం?
After lunch.
బయలుదేరే ముందు ఫోన్ చేస్తాను.
కాంతి, మనం ఎన్నిటికి వెళ్దాం?
అన్నయ్య 9ంటికి బయలుదేరతాడు. తన రూట్ అదే కాబట్టి డ్రాప్ చేసి వెళ్ళమందాం.
సో అయితే నేను రేపు ఫ్రీ అన్నమాట.
అంతలేదు. నూరేపా లాయర్ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి సునీత గురించి అడుగు. ఇప్పుడు వాళ్ళు నిజంగా బాగా చూసుకుంటున్నారా లేక డ్రామాలాడుతున్నారా తెలుసుకో. ఏదో చేశామని ఊరుకోకూడదు, ఓసారి చెక్ చేసుకోవాలి. అలాగే యాసిడ్ కేసు కూడా చూడు. మనకు ప్రామిస్ చేసినట్టు అసలు ఆ అమ్మాయిని వదిలి చదువుకోవడానికి వెళ్ళాడా లేదా కనుక్కో.
Okay madam.
<laughs> మనందరికీ కాంతి బాస్, లేడీ బాస్.
నవ్వింది చాలు,
కాఫీ తాగుదాం పదండి, అంతేగా?
పదండి కాఫీ తాగుదాం.
పద పద.
రేయ్, ఇక్కడున్నావా? నీలిమకి పెళ్లి సెటిల్ అయిందంట్రా.
KANTHIREKHA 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 KANTHIREKHA.
ఏంట్రా నువ్వు చెప్పేది?
నిజంరా, నీలిమ పెళ్లి చేసుకోబోతుందట. చాలా గొప్పింటి సంబంధం అంట. నా ఫ్రెండ్ ఈ నీలిమ ఇంటి పక్కనే ఉంటాడు, వాడు ఫోన్ చేసి చెప్పాడ్రా.
అలా జరగటానికి వీల్లేదు. దానివల్లే నా జీవితం నాశనం అయిపోయింది.
రేయ్, ఇప్పుడు అవన్నీ అనుకోని ఏం ప్రయోజనం రా?
లేదురా, దానివల్లే నా చదువు నాశనం అయిపోయింది. అసలు దానివల్ల కాదురా, ఆ KANTHIREKHA దాని స్నేహితుల వల్ల ఇదంతా జరిగింది.
మధ్యలో వాళ్ళేం చేశారా?
రేయ్, నాకు నీలిమ ఎప్పుడో దక్కేది, లేదా నా చేతుల్లోనే నాశనం అయిపోయేది. నీలిమకు నా ప్రేమ విషయం చెప్పగానే అది చీకొట్టింది. ఆ విషయం నీకు తెలుసు. 2 సంవత్సరాలు నా జీవితం వృధా అయిపోయింది. తర్వాత నాకు దక్కనది ఇంకెవ్వరికి దక్కకూడదని డిసైడ్ అయి తనను చంపాలనుకున్నాను. తీరా దాని మీద ఆ రోజు యాసిడ్ పోద్దామనుకునేసరికి దొరికిపోయాం కదరా. KANTHIREKHA ఫ్రెండ్స్ వచ్చి చెరువు దగ్గర తీసుకెళ్లి క్లాస్ పిక్కారు. నువ్వు ముందు బాగా చదువుకో, బాగా సెటిల్ అవ్వు, అప్పుడు నీలిమ నీ ప్రేమను ఒప్పుకుంటుంది అని చెప్పారు. అది నిజమని నమ్మాన్రా.
వాళ్ళు చేసిన దాంట్లో తప్పే ఉందిరా. వాళ్ళు ఆ రోజు అలా చెప్పకపోతే నువ్వు ఈ పాటికి జైల్లో ఉండేవాడివి. ఆ రోజు అలా చెప్పడం వల్లే నువ్వు బాగా చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు.
రేయ్, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం కంటే ఆ నీలిమతో ఫస్ట్ నైట్ గడపడమే చాలా ముఖ్యం రా.
తప్పురా, తప్పుగా ఆలోచిస్తున్నావు.
దాని గురించి నీకేం తెలుసురా? దాని గురించి కాదు, ఈ అమ్మాయిల గురించి నీకు తెలియదురా. మగాడు సైలెంట్గా కూర్చొని ఉంటే సైడ్ నుంచి స్మైల్ ఇచ్చి వెళ్తారు. స్మైల్ ఇచ్చింది కదా అని వెంటపడితే వెధవా అంటారు.
పట్టించుకోకుంటే అదే పనిగా వచ్చి పలకరిస్తారు. పలకరించింది కదా అని ప్రేమిస్తే పట్టించుకోరు. ఈ ఆడజాతి అంతేరా. అందుకే దాన్ని చంపితే కొంతమందికైనా బుద్ధొస్తుంది.
రేయ్ వద్దురా, నా మాట విను. రేయ్ ఎక్కడికి వెళ్తున్నావురా?
నీలిమని చంపి దాని రక్తం కళ్ళ చూసి నా ప్రేమను బతికించుకోవటానికిరా.
రేయ్ ప్రేయసిని చంపేవాడన్నా ప్రేమను బతికించుకుంటాడా? మతుండే మాట్లాడుతున్నావా?
ఇలాంటి మాటలు చెప్పి నన్ను అప్పుడు ఆపారా, ఇప్పుడు ఆపలేరు. నేను చదువుకొని బాగా సెటిల్ అయితే నీలిమ నన్ను ప్రేమిస్తుందని చెప్పారా. ఇప్పుడు నేను బాగా చదువుకున్నాను, సెటిల్ అయ్యాను. బట్ దానికిప్పుడు డబ్బున్నోడు ఎవడో తగిలింటాడ్రా. అందుకే నన్ను కాదని వాణ్ణి పెళ్లి చేసుకుంటుంది.
రేయ్ ఆవేశంలో నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు. నా మాట విను, వద్దురా.
రేయ్, నువ్వు నిజమైన ఫ్రెండ్ అయితే నాతో రా, లేకుంటే నన్ను ఒంటరిగా వదిలే.
రేయ్ ఆవేశంలో నీకేదన్నా జరుగుతుందేమో అని వద్దన్నాను తప్ప నువ్విది చేద్దామంటే వెనకడుగు వేసేంత పిరికివాణ్ణి కాదురా. నిజమైన ఫ్రెండ్ అయితే నాతో రా అన్నావు చూడు, నేను నిజమైన ఫ్రెండ్ని రా. పద, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
పద.
నాకు భయమేస్తుంది కాంతి.
భయపడితే ఒక్కడుగు కూడా ముందుకు వేయలేం. నిజం చెప్పాలంటే నాక్కూడా ఈ కేసు రిస్కే అనిపిస్తోంది. బట్ తప్పదు. భవిష్యత్తులో ఇంతకన్నా ఎక్కువ రిస్కున్న కేసులొచ్చాయనుకో, ఈ ధైర్యం ఆ రోజు ఉపయోగపడుతుంది.
నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది కాంతి. పెళ్ళి ఆగిపోయిన రోజు నిన్ను చూసినప్పుడు నాకు చాలా భయం వేసింది. కానీ ఇంత త్వరగా ఇంత సాహసం చేస్తావని ఊహించలేదు.
ఊహించకున్నా జరిగింది మాత్రం మన మంచికే. నాకీ అవకాశం ఆ దేవుడిచ్చి నా చేత ఇంత మంచి పనులు చేయిస్తున్నాడు. పద. ఆంటీ,
ఆంటీ.
ఆంటీ, ఆంటీ, అరుణ ఉందా ఆంటీ? నిన్న మీతో ఫోన్లో మాట్లాడానే. నా పేరు మాధవి.
మీ ఇద్దరిలో ఎవరి మాధవి?
నేనే ఆంటీ.
మరి ఈ అమ్మాయి?
తను మాతో పాటు చదువుకుంటోంది. పేరు సరళ.
సరే రండి రండి, కూర్చోండి.
అరగంట కన్నా ఎక్కువ మాట్లాడకండి.
అలాగే ఆంటీ, 10 నిమిషాలు చాలు. ఎక్కువ ఆలస్యమైతే మా పేరెంట్స్ కంగారు పడతారు.
అమ్మయ్యా, గండం గడిచింది. వస్తుంది, పలకరించవే.
హాయ్ అరుణ, ఎంతకాలమైందే నిన్ను చూసి.
ఎలా ఉన్నావు మాధవి?
బానే ఉన్నాను.
కూర్చోండి.
అనవసరమైన మాటలతో టైం వేస్ట్ చేయకుండా త్వరగా మాట్లాడి వెళ్ళిపోండి.
Thanks Madhavi గారు, నా కోసం చాలా రిస్క్ తీసుకున్నారు.
నా పేరు మాధవి కాదు, కాంతి. తను మాధవి. నీతో నిన్న ఫోన్లో మాట్లాడిందే తనే. ఈరోజు మీ అమ్మగారిని చూడగానే భయమేసి ఏదో చెప్పేశాం. ఇంతకీ నీ ప్రాబ్లమేమిటి?
నా ప్రాబ్లం మా అమ్మా నాన్న. మా తాతయ్య చనిపోతూ ఆస్తంతా నా పేరునే రాశారు. నాకు నా పిల్లలకి మాత్రమే ఆస్తి దక్కాలన్నది ఆయన కోరిక.
తాతయ్య అంటే?
మా నాన్నగారి తండ్రి. మా నాన్న ఒక్కరే ఆయన సంతానం. కానీ మా అమ్మ తాతయ్యని నానమ్మని చాలా బాధలు పెట్టింది. వాళ్ళ ఆస్తి తను అనుభవిస్తూ మా నానమ్మ నగలు కూడా అమ్మేసింది. నానమ్మ చనిపోయాక తాతయ్య నిజం తెలుసుకుని నా పేర వీల్నామా రాశారు. ఆయన కూడా 2 ఏళ్ళు ఆయన చనిపోయి. అప్పటినుంచి మొదలయ్యాయి నాకు ఈ కష్టాలు.
అదెలా, మీకంటే ఆవిడకే కదా లాభం, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టడం?
నాకు పెళ్ళైతే ఆస్తి మీద వాళ్ళకేం సంబంధం ఉండదు కదా, అందుకే నాకు పెళ్లి చేయకుండా ఉంచారు. బయటికి వెళ్తే నేను ఎవరినైనా ప్రేమిస్తానేమోనని భయం. ఎక్కడికి వెళ్ళనివ్వరు. దయచేసి ఈ నరకం నుంచి నాకు విముక్తి ప్రసాదించండి. నాకు ఆస్తి వద్దు, ఏమీ వద్దు, నాకు స్వేచ్ఛ కావాలి.
ఇంకెంతసేపు?
వెళ్తున్నావా ఆంటీ? అరుణ, ఈరోజు సాయంత్రం మనం ఎలాగైనా కలవాలి.
గుడికంటే పంపిస్తుంది, కానీ పని మనిషి కూడా తోడుగా ఉంటుంది.
పర్వాలేదు, మేనేజ్ చేద్దాం. 6ంటికొస్తాం, మిగతాది అక్కడ ప్లాన్ చేద్దాం.
చాలా thanks. మీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోగలను?
ముందు గండం గడవని, తర్వాత రుణాల సంగతి.
టైం అయింది, బయలుదేరండి.
అడుగడుగున స్త్రీ జాతికి అవమానం జరుగుతుంటే, భవితవ్యం నారి బ్రతుకు బాధామయమవుతుంటే, కొంతమంది కీచకులై స్త్రీలను వేధిస్తుంటే, కొంతమంది దుశ్శాసన గాథను తలపిస్తుంటే రగిలింది ఈ వసుధ నిప్పులాగా, కదిలింది యో వనిత బాసటగా, చీకటి తెరలను చెరిపే KANTHIREKHA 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 KANTHIREKHA. పురాణాల్లో చెప్పినట్టి సుమతి కాదు, కలియుగ భారతమందు వెలిగే కాంతి. బెదిరించిన వారిని ఎదిరించే యువతి, భయపడిన వారికి భయమిచ్చే పడతి, విడువదు అన్యాయమెప్పుడు జరిగిన స్త్రీకి. KANTHIREKHA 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 KANTHIREKHA. ఆడదంటే అబల కాదు ఆదిశక్త్యని లోకానికి చాటి చెప్పవచ్చిన కాంత. మగువంటే మహిలోని సృష్టికర్తని, మగవాళ్ల అహంకారం అణచిన ఇంతి, మరవదు నీ చరితనెప్పుడు మహిళా జగతి. KANTHIREKHA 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 KANTHIREKHA.